హలో అండి, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ శివమల్లుడి కథ అనే బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ హంసతూలికా తల్పంపై శయనించి సుందర స్వప్నాలలో తేలియాడవలసిన నువ్వు ఈ శ్మశానంలో కాటికాపరిలా ఊడిగం చేయడం చూస్తుంటే విధి బలీయం అంటే ఇదేనేమో అనిపిస్తున్నది. సహజంగా కాంతా కనకాల కోసమే ప్రతి పురుషుడు ఆరాటపడతాడు. నీ ధోరణి చూస్తుంటే ఏ స్త్రీ హృదయాన్ని జయించడం కోసమో ఇన్ని కష్టాలకు గురి కావడం లేదు కదా అన్న శంక కలుగుతున్నది. అయితే ఇంత ఓర్పుతో పట్టుదలతో కార్యసాధనకు పూనుకున్న నువ్వు ఆఖరి క్షణంలో శివమల్లుడిలా మనసు మార్చుకుని వెర్రివాడిలా ప్రవర్తించి శ్రమ ఫలితాన్ని మరొకరి పాలు చేయగలవేమో అన్న అనుమానం కలుగుతున్నది. నీకు హెచ్చరికగా ఉండేందుకు అతడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ప్రణవపురాన్ని విజయసేనుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన సహృదయుడు, పరిపాలనా దక్షుడు. ప్రణవపురానికి పడమటి దిశగా అరణ్య ప్రాంతంలో ఒక గిరిజన గూడెం ఉండేది. యుద్ధ సమయాల్లో ఆ గిరిజనులు విజయసేనుడికి సాయపడేవాళ్ళు. ఆ గిరిజన గూడెం నాయకుడి పేరు శంభునాథుడు. అతడి కుమారుడు శివమల్లుడు విలువిద్యలో మహానేర్పరి. అరణ్యంలో మెరుపు వేగంతో పరిగెత్తే జింకనైనా పులినైనా ఒకే ఒక బాణం దెబ్బతో నేల కూల్చేవాడు. ప్రణవపురానికి పొరుగునే ఉన్న కైవల్యపురి రాజు ధీరసేనుడు విజయసేనుడికి సామంతరాజు. ఒకనాడు ధీరసేనుడి కుమార్తె యువరాణి అమృతవల్లి తన చెలికత్తెలతో వనవిహారానికి బయలుదేరింది. ఆమె ఉన్న రథం గిరిజనగూడెం ప్రాంతాన వెళుతుండగా ఒక అడవి మామిడి చెట్టు పైనుంచి భయంకరమైన కొండ చిలువ ఒకటి యువరాణి పైకి దుమికి మింగడానికి ప్రయత్నించసాగింది. యువరాణి ప్రాణభయంతో కంపించిపోతూ పెద్దగా ఒక కేక పెట్టింది. రథసారథి, చెలికత్తెలు హడలిపోయి రథం మీది నుంచి కిందికి దూకి రక్షించమంటూ కేకలు వేయసాగారు. ఆ సమయంలో ఆ ప్రాంతానికి వేటకు వచ్చిన విజయసేనుడు ఈ ఆర్తనాదాలు విని గుర్రం మీద వేగంగా అటుకేసి వచ్చి ఆ దృశ్యం చూసి నిర్విణ్ణుడయ్యాడు. అతడికి రథానికి దాదాపు 200 గజాల దూరం ఉన్నది. బాణం వేసి కొండ చిలువను హతమారుద్దామంటే గురితప్పి బాణం ఆ సౌందర్య రాశికి తగలవచ్చు. ఏమి చేయడమా అని విజయసేనుడు మదనపడుతున్నంతలో కేకలు విని పరుగు పరుగున వస్తూనే శివమల్లుడు అమ్ముల పొది నుంచి ఒక బాణం తీసి కొండ చిలువ తలకు గురిచేసి వదిలాడు.
బాణం జుంకారనాదం చేస్తూ పోయి కొండచిలువ తలకు తగిలింది. ఆ మరుక్షణం కొండచిలువ మెలికలు తిరుగుతూ నేల మీద పడింది. అమృతవల్లి ప్రాణాపాయం నుంచి బయటపడింది. తరువాత తనను సమీపించిన శివమల్లుణ్ణి కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ ఆమె, నేను కైవల్యపురి యువరాణి అమృతవల్లిని. నీ కారణంగా నేను ప్రాణాపాయం నుంచి రక్షించబడ్డాను. ఎంతో కృతజ్ఞురాలిని. నీ సహాయానికి విలువ కట్టలేకపోయినా నా తృప్తి కోసం ఈ రత్నహారం తీసుకో అంటూ తన మెడలోని హారాన్ని తీసి శివమల్లుడికి అందించింది. హారం తీసుకుని తనను కన్నార్పకుండా చూస్తున్న శివమల్లుడితో యువరాణి, వీలు చూసుకుని ఒకసారి రాజధానికి రా. నిన్ను నా అంగరక్షకుడిగా నియమించమని నాన్నగారికి చెబుతాను. నీకు అభ్యంతరం లేకపోతేనే సుమా అన్నది మందహాసంతో. ఈ దృశ్యం చూసిన విజయసేనుడి మనసు ఈర్ష్యతో భగ్గుమన్నది. రాజకుమారి కనీసం తన వైపు కూడా చూడకపోవడం అతడికి మరింత బాధ కలిగించింది. రాజధాని చేరిన విజయసేనుడికి యువరాణి అమృతవల్లి రూపమే కనుల ముందు కదలాడసాగింది. ఆమెను వివాహమాడని జీవితం వ్యర్థమనిపించింది. యువరాణి తన సామంతరాజు కుమార్తె. తను వివాహమాడతానంటే తప్పక సమ్మతిస్తుందనుకున్నాడు. ఒకవేళ అందుకు అంగీకరించకపోతే కారణం శివమల్లుడై ఉంటాడు. ఇలా విజయసేనుడు ఊహాగానాల్లో మునిగి తేలుతుండగా వేగులు శివమల్లుడు యువరాణి అంగరక్షకుడిగా నియమించబడ్డాడన్న వార్త తెచ్చారు. ఇక ఆలస్యం చేస్తే యువరాణి తనకు దక్కదన్న ఆలోచన కలిగింది విజయసేనుడికి. అతడు అమృతవల్లి తండ్రి ధీరసేనుడికి ఒక లేఖ రాస్తూ అందులో అమృతవల్లిని తనకిచ్చి వివాహం చేయాలని కోరుతూ, ఒకవేళ అతడందుకు అంగీకరించడేమోనన్న అనుమానంతో అలా కాని పక్షంలో కైవల్యపురిని జయించి అయినా యువరాణిని చేపట్టక మాననని ఉదహరించి లేఖను ఒక దూత ద్వారా ధీరసేనుడికి పంపాడు. ఆ లేఖను చదివిన ధీరసేనుడు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయి దాన్ని తన కుమార్తెకు ఇస్తూ, చూడమ్మా, మహారాజు నిన్ను వివాహమాడదలిచాడు. నీ అదృష్టం పండింది అన్నాడు. లేఖను చదివిన అమృతవల్లి ముఖం కోపంతో జేవురించింది. ఆమె కొద్దిసేపు మౌనంగా ఉండి తండ్రితో, నాన్నా! ఈ లేఖ ఒక రాజు తన సామంతుడికి చేసే హెచ్చరికలా ఉంది తప్ప నాపై ఆయనకు నిజమైన ప్రేమ ఉన్నట్టు కనిపించడం లేదు. ఇలాంటి అహంభావిని వివాహమాడి నేను సుఖపడలేను అని తానే స్వయంగా జవాబు రాసి దూత ద్వారా విజయసేనుడికి పంపింది. అమృతవల్లి లేఖ చదివిన విజయసేనుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. లేఖలోని సారాంశం ఏమిటంటే, ప్రస్తుతం నేను వివాహం చేసుకునే ఆలోచనలో లేను, మన్నించండి. నన్ను బలవంతంగా వివాహమాడాలనే ఆలోచనను విరమించండి. మీ పెద్ద సైన్యంతో మా రాజ్యాన్ని జయించడం మీకు చిటికెలో పని. అయితే మా రాజ్యాన్ని గెలిచినంత మాత్రాన నా హృదయాన్ని గెలిచినట్టు కాదు కదా. ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి.
ఈ లేఖను ఒకటికి రెండు సార్లు చదివిన తర్వాత విజయసేనుడికి ఆవేశం తగ్గి స్థిమితంగా ఆలోచించాడు. పరస్పరమైన ఆకర్షణ, ప్రేమానురాగాలతో కాక తన సైనిక బలంతో భయపెట్టి యువరాణిని వివాహమాడదలచడం పెద్ద పొరపాటని, రాజోచితం కాదని అతడు గ్రహించాడు. తన కుమార్తె రాసిన లేఖ చదివి ఆగ్రహించి విజయసేనుడు తన రాజ్యం మీదికి దండెత్తి రాగలడని ధీరసేనుడు భయపడ్డాడు. కానీ 2-3 నెలలు గడిచినా అలా జరగకపోయేసరికి విజయసేనుడు మరొక యువతిని పరిణయమాడదలచాడేమో అనుకున్నాడు ధీరసేనుడు. అయితే అమృతవల్లి అతడితో, నా ఊహ నిజమైంది నాన్న. నా లేఖ చదివిన విజయసేనుడు యుద్ధ ప్రయత్నాలను విరమించి నన్ను మరింత గాఢంగా ప్రేమిస్తాడని ఊహించాను. అలాగే జరిగింది అన్నది. కొంతకాలం గడిచాక ఒకనాటి సాయంకాలం వేళ అమృతవల్లి ఉద్యానవనంలో తిరగసాగింది. శివమల్లుడు ఉద్యాన ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు. అమృతవల్లి అటూ ఇటూ తిరుగుతూ ఒకచోట ఎండుటాకుల మధ్య పడుకుని ఉన్న సర్పం మీద కాలు మోపింది. వెంటనే సర్పం కసిగా ఆమె పాదం మీద కాటు వేసింది. అమ్మా అంటూ ఆర్తనాదం చేసి అమృతవల్లి కుప్పకూలిపోయింది. వెంటనే శివమల్లుడు మెరుపు వేగంతో అక్కడికి వచ్చి పక్కన ఉన్న పూపొదల్లోకి జరజరా పాకిపోతున్న రక్తవర్ణ సర్పాన్ని కత్తితో రెండు తుండేలుగా నరికాడు. వార్త విని రాజు, రాణి చెలికత్తెలు అక్కడికి వచ్చారు. శివమల్లుడు అప్పటికే రాజవైద్యుణ్ణి వెంటబెట్టుకుని వచ్చాడు. రాజవైద్యుడు మరణించిన పామును చూసి దిగ్భ్రాంతి చెందాడు. ఆయన అమృతవల్లి పాముకాటుకు గురైన పాదానికి ఏదో పసరు రాసి ధీరసేనుడితో, మహారాజా, యువరాణి గారికి కాసేపట్లో స్పృహ వస్తుంది. కానీ ఆమె విషప్రభావం వల్ల శాశ్వతంగా అంధురాలవుతుంది. ఆమెను కాటువేసింది మామూలు సర్పం కాదు, రక్తబీజమనే మహాసర్పం. ఇక్కడికి ఈశాన్య దిశలో 50 ఆమడల దూరాన గల రక్తపిపాసి కొండల్లో మాత్రమే ఈ సర్పాలు నివసిస్తాయని విన్నాను. అటువంటి అరుదైన సర్పం మన ఉద్యానవనంలో ప్రత్యక్షం కావడం యువరాణి వారి దురదృష్టం అన్నాడు. ఇంతలో స్పృహలోకొచ్చిన యువరాణి కళ్ళు నులుముకుని చూసి, శివమల్లా, నాకేమీ కనిపించడం లేదు. నేను అంధురాలినైపోయాను అన్నది దగ్ధద స్వరంతో. శివమల్లుడు ఏమని బదులివ్వాలో తెలియక దోషిలా తల దించుకున్నాడు. రాణి కుమార్తెను అక్కున చేర్చుకుని బావురుమన్నది. రాజు దుఃఖాన్ని దిగమింగుకుంటూ, వైద్యశేఖర, యువరాణికి చూపు వచ్చే మార్గం లేదా అన్నాడు. రాజవైద్యుడు గొంతు సవరించుకుని, రక్తబీజ సర్పం కాటుకు గురైన వారికి పోయిన దృష్టి రావాలంటే ఒకే ఒక మార్గం ఆయుర్వేద గ్రంథంలో తెలుపబడింది. సర్పగంధి పుష్పాన్ని కళ్లకు తాకించాలి అన్నాడు. మరి ఎందుకు ఇంకా ఆలస్యం? వెంటనే ఆ పనేదో చెయ్యండి అన్నాడు రాజు ఎంతో ఆతృతగా.
రాజవైద్యుడు నిట్టూర్చి, మహారాజా, ఇంతకు ముందే విన్నవించాను. ఎవరైనా సాహసించి వెళ్ళి నేర్పుగా రక్తపిపాసి కొండల వద్ద గల ఒక కాళికాలయం దాపులనున్న సర్పగంధి వృక్షం నుంచి దాని పుష్పాన్ని తీసుకురావాలి. బాల్యంలో మా తాతగారు చెప్పగా విన్నాను. ఆ వృక్షం 50 సంవత్సరాలకు ఒక పుష్పం మాత్రమే పూస్తుందట. అది చికిత్సకు ఒకసారి మాత్రమే ఉపయోగిస్తుంది. దాదాపు 100 అడుగుల ఎత్తు పెరిగే ఆ మహావృక్షం చుట్టూ రక్తబీజ సర్పాలు సంచరిస్తూ ఉంటాయట. వాటి బారిన పడకుండా ఆ పుష్పాన్ని సంపాదించడం కష్టసాధ్యం అన్నాడు. రాజు కాసేపు ఆలోచించి సర్పగంధి పుష్పాన్ని సంపాదించి యువరాణికి తిరిగి చూపు తెప్పించిన మహావీరుడికి ఆమెనిచ్చి వివాహం జరిపిస్తానని రాజ్యమంతా చాటింపు వేయించండి అని చెప్పాడు. వెంటనే శివమల్లుడు, మహారాజా, ఆ సర్పగంధి పుష్పాన్ని సాధించుకురావడానికి ప్రయత్నిస్తాను. నన్ను ఆశీర్వదించండి అన్నాడు. నీకు జయం కలుగుగాక అని రాజు అతణ్ణి ఆశీర్వదించాడు. శివమల్లుడు అశ్వశాలలోని ఒక ఉత్తమ జాతి అశ్వాన్ని అధిరోహించి వాయువేగంతో రక్తపిపాసి కొండలకేసి బయలుదేరాడు. ఈ సంగతి మర్నాటి ఉదయానికే ప్రణవపురి రాజైన విజయసేనుడికి వేగుల ద్వారా తెలిసింది. వెంటనే విజయసేనుడు మరొక ఆలోచన లేకుండా సర్పగంధి పుష్పం కోసం బయలుదేరాడు. శివమల్లుడు రాత్రివేళల కొన్ని గంటలు మాత్రం ఏ చెట్టు కిందో నిద్రపోతూ వారం రోజులు ప్రయాణించి చివరికి శిథిల కాళికాలయం పక్కనున్న సర్పగంధి వృక్షాన్ని చేరుకున్నాడు. ఆకాశాన్నంటేటట్లున్న ఆ వృక్షం చుట్టూ అసంఖ్యాకంగా రక్తబీజ సర్పాలు తిరుగుతున్నవి. వాటి బారిన పడకుండా వృక్షాన్ని సమీపించడం అసాధ్యమని శివమల్లుడు గ్రహించాడు. ఆకులు కొమ్మలు అంతగా లేని ఆ చెట్టు చిటారున ఆకాశంలో నక్షత్రంలా ఒకే ఒక సర్పగంధి పుష్పం అరుణవర్ణంలో మెరిసిపోతూ కనిపించింది. శివమల్లుడు పుష్పం కేసి కొద్దిసేపు కన్నార్పకుండా చూసి తర్వాత వింటికి బాణం సంధించి పుష్పం కేసి వదిలాడు. బాణం పుష్పానికి గురిగా తగిలి గాలిలో తేలుతూ వచ్చి కింద పడింది. వెంటనే విషసర్పాలు దాని చుట్టూ గుమిగూడాయి. ఇప్పుడు ఏమి చేయాలో పాలుపోని శివమల్లుడు పుష్పం కేసి అయోమయంగా చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఇంతలో అతడికి దగ్గరలో గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. కాసేపటికి గుర్రాన్ని అధిరోహించిన విజయసేనుడు అక్కడికి వచ్చాడు. అతడు గుర్రం దిగకుండానే సర్పాల మధ్య పడి ఉన్న సర్పగంధి పుష్పాన్ని చూసి, ఓహో, నాకంటే ముందు వచ్చి పుష్పాన్ని కొట్టావన్నమాట అన్నాడు శివమల్లుడి వైపు తల తిప్పి అసూయగా.
మీరు ఇక్కడికి వస్తారని ఊహించాను మహారాజా! పుష్పం కోసం వెళ్ళకండి, చాలా ప్రమాదం అంటూ శివమల్లుడు మెరుపు వేగంతో పరిగెత్తి సర్పగంధి పుష్పాన్ని అంటుకున్నాడో లేదో రక్తబీజ సర్పాలు వాడి చేతి మీద కాటు వేశాయి. శివమల్లుడు తూలుకుంటూ వచ్చి పుష్పాన్ని విజయసేనుడి చేతిలో పెట్టి, మహారాజా, తమరు యువరాణి వారికి చూపు తెప్పించి వివాహమాడి సుఖంగా జీవించండి అంటూ విషప్రభావం వల్ల స్పృహ కోల్పోయాడు. కొద్దిసేపటికి వాడికి స్పృహ వచ్చింది. కానీ అంధుడైపోయాడు. రాజు విజయసేనుడు శివమల్లుణ్ణి కౌగలించుకుని, శివమల్లా, నీ త్యాగం నిరుపమానం. నిన్ను అపార్థం చేసుకున్నందుకు మన్నించు. నా ఆస్థానంలో ఒక్క ఆయుర్వేదమే కాక ఇతరత్రా వైద్యశాస్త్రాలు చదివిన నిపుణులెందరో ఉన్నారు. రక్తబీజ సర్పాల కాటుకు ఈ ఒక్క సర్పగంధి పుష్పమే చికిత్స అనుకోను అంటూ శివమల్లుణ్ణి గుర్రం మీద ఎక్కించుకుని రాజధానికేసి బయలుదేరాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శివమల్లుడి ప్రవర్తన అసహజంగా అయోమయంగా ఉన్నదనడంలో సందేహానికి తావులేదు కదా. అతడు కొలువులో చేరిందే ఏనాటికైనా అమృతవల్లిని పెళ్లాడాలనే కోరికతోనే. అటువంటప్పుడు సర్పగంధి పుష్పాన్ని సాధించి యువరాణిని పెళ్లాడవలసింది పోయి తాను అంధుడై సాధించిన పుష్పాన్ని విజయసేనుడి చేతిలో పెట్టడం మూర్ఖత్వం కాదా? విజయసేనుడు వచ్చినదాకా శివమల్లుడు పుష్పాన్ని పాముల మధ్య నుంచి తీసుకురావడానికి ఎందుకు ప్రయత్నించలేదో అర్థం కాదు. విజయసేనుణ్ణి పుష్పం కోసం వెళ్ళవద్దని వారించడం శివమల్లుడి సంకుచిత మనస్తత్వానికి నిదర్శనంలా కనబడుతున్నది. అటువంటి వాణ్ణి విజయసేనుడు త్యాగధనుడిగా శ్లాఘించడం విడ్డూరం కాదా? ఇక విజయసేనుడి సంగతికొస్తే అతడు తొలుత యువరాణిని బలవంతంగానైనా వివాహమాడదలచినా ఆమె లేఖ చదివాక ఆ ప్రయత్నం మానడం వింతగా లేదా? దీన్ని బట్టి విజయసేనుడికి యువరాణిపై ప్రేమ నశించినట్టే కదా! మరి అదే నిజమైతే సర్పగంధి పుష్పం కోసం అతడు ప్రయత్నించడం దేనికి? శివమల్లుడిపై ఈర్ష్యతో అనుకోవచ్చునా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శివమల్లుడు కొలువులో చేరింది యువరాణిని పరిణయమాడాలనే ఉద్దేశంతో అనుకోవడం అర్ధరహితం. అలాగే అమృతవల్లి కూడా శివమల్లుణ్ణి ప్రేమించలేదు. కేవలం అతడి విలువిద్యా నైపుణ్యాన్ని మాత్రమే అభిమానించింది. ఆమె ఆత్మాభిమానం గల యువతి. అధికార దర్పం చూపి తనను వివాహమాడాలనుకున్న విజయసేనుడి లేఖకు ధీటుగా జవాబిచ్చి అతడి కళ్ళు తెరిపించింది. అతడికి అమృతవల్లిపై గల ప్రేమ చెక్కు చెదరలేదనడానికి సాక్ష్యం సర్పగంధి పుష్పం కోసం బయలుదేరడమే.
శివమల్లుడు సర్పగంధి పుష్పాన్ని బాణంతో కొట్టిన తర్వాత సర్పాల మధ్య పడిన పుష్పాన్ని పాముకాటు తినకుండా తీసుకురావడం అసాధ్యమని గ్రహించాడు. తాను పాముకాటుకు గురై అంధుడైపోతే పుష్పాన్ని యువరాణికి చేర్చేదెవరు? ఈ గ్రహింపు ఉండడం వల్లనే విజయసేనుడు కంటబడిందాకా పుష్పాన్ని తెచ్చే ప్రయత్నం చెయ్యలేదు. విజయసేనుడు విషసర్పాల దాడికి గురికాకూడదనే అతణ్ణి పుష్పం కోసం వెళ్ళవద్దని వారించాడు. విధి నిర్వహణలో శివమల్లుడి వజ్ర సంకల్పాన్ని, త్యాగనిరతిని అర్థం చేసుకున్న విజయసేనుడు ముందు అతణ్ణి అపార్థం చేసుకున్నందుకు పశ్చాత్తాపడి శివమల్లుణ్ణి శ్లాఘించడం సముచితమే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇదండి Sivamalludi katha అనే బేతాళ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.